Hi friends, welcome back to our channel nawinsure. It's an insurance channel. ఈ ఛానల్లో మనము insurance కి సంబంధించిన ఏ టు జెడ్ టాపిక్స్ అనేవి చెప్పడం జరుగుతుంది. insurance రిలేటెడ్ టాపిక్స్ గురించి తెలుసుకోవాలనుకుంటే please subscribe our channel nawinsure. ఈ రోజు టాపిక్ వచ్చేసి ఎవ్రీ ఇయర్ మనం insurance రెన్యువల్ చేసుకుంటాం కదా. సో రెన్యువల్ చేసుకునేటప్పుడు ఐదు పాయింట్లు తప్పకుండా చెక్ చేసుకోవాలి. చాలా మంది ఈ ఫైవ్ పాయింట్స్ అనేవి మిస్ అవుతున్నారు. అవి ఏమిటి అనేది చెప్తాను. అండ్ ఫిఫ్త్ పాయింట్ వచ్చేసి చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్. ప్లీజ్ ఈ వీడియో కంప్లీట్గా చూడండి. ఈ ఫైవ్ పాయింట్స్ తెలుసుకున్నాక మీరు ప్రీమియంలో అమౌంట్ సేవ్ చేసుకోవచ్చు. అండ్ అప్కమింగ్లో ఒకవేళ మీకు ఏదైనా క్లైమింగ్లో ఇష్యూ రాకుండా ఈ ఫైవ్ పాయింట్ చెక్ చేసుకుంటే సరిపోతుంది. ఫస్ట్ పాయింట్ వచ్చేసి పర్సనల్ డీటెయిల్స్. చాలా మంది రెన్యువల్ టైంలో పర్సనల్ డీటెయిల్స్ చెక్ చేసుకోరు. ఎస్పెషల్లీ వాళ్ళ పేరు కరెక్ట్ ఉందా లేదా అండ్ వాళ్ళ అడ్రస్ కరెక్ట్ ఉందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. అండ్ దాంతోపాటు వాళ్ళ వెహికల్ డీటెయిల్స్ కూడా కరెక్ట్ ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకోవాలి. Like vehicle number, chassis number, engine number లాంటివి. కొందరు అంటారు లాస్ట్ ఇయర్ ఉన్న డీటెయిల్స్ ఈ ఇయర్ ఉంటుంది కదా అని చెప్పేసి. ఈ మధ్య సాఫ్ట్వేర్ అప్గ్రేడేషన్స్ లో ఇష్యూస్ వల్ల కొన్ని టైమ్స్ లో రెన్యువల్స్ లో ఇంజన్ నెంబర్, చాసిస్ నెంబర్ అనేది మిస్టేక్ పడుతున్నాయి. ఒకసారి మీరు పాలసీ రెన్యువల్ చేసుకునే ముందు సో కంపల్సరీ పర్సనల్ డీటెయిల్స్ అనేవి చెక్ చేసుకోండి. సెకండ్ వన్ వచ్చేసి హెల్త్ ఇన్సూరెన్స్ కి as well as vehicle insurance కూడా ఇది కంపల్సరీ చెక్ చేసుకోవాలి. ఒకవేళ మీరు హెల్త్ ఇన్సూరెన్స్ చేసుకునేటప్పుడు చెక్ చేసుకోవాల్సిన పాయింట్ వచ్చేసి లాస్ట్ ఇయర్ సమ్ ఇన్సూర్డ్ ఎంత ఉంది, ఈ ఇయర్ మనకు సమ్ ఇన్సూర్డ్ ఎంత కావాలి, అండ్ మనం ఒకవేళ క్లెయిమ్ చేయకపోతే no claim bonus sum insured ఎంత ఉంది. మీకు తెలుసు హెల్త్ ఇన్సూరెన్స్లో క్లెయిమ్ చేయకపోతే మనకి బోనస్ అనేది వస్తుంది. కొన్ని కంపెనీస్ హండ్రెడ్ పర్సెంట్ ఇస్తుంటాయి, కొన్ని కంపెనీస్ టూ హండ్రెడ్ పర్సెంట్ ఇస్తుంటాయి, కొన్ని కంపెనీస్ సిక్స్ హండ్రెడ్ పర్సెంట్ ఇస్తుంటాయి. మనం తీసుకునే పాలసీ బట్టి ఉంటుంది. రెన్యువల్ టైంలో మనం క్లెయిమ్ చేయకపోతే మనకి కరెక్ట్ బోనస్ వచ్చిందా లేదా చెక్ చేసుకోవాలి హెల్త్ ఇన్సూరెన్స్లో అయితే. అదే వెహికల్ ఇన్సూరెన్స్కి వచ్చేసరికి లాస్ట్ ఇయర్ మీరు idv ఎంత ఉంది అండ్ ఈ ఇయర్ idv డిప్రిషియేషన్ ఎంత చేశారు. ఆటో రెన్యువల్ పాలసీలో అయితే మనకి రెన్యువల్ లింక్ రాగానే మనం అక్కడ ప్రీమియం చెక్ చేసుకొని పేమెంట్ చేయడం జరుగుతుంది. But last year I D V ఈ ఇయర్ idv కంపేర్ చేసుకోండి. నా సైడ్ నుంచి చెప్పే సజెషన్ ఏంటి అంటే మాక్సిమం idv పెట్టుకోవడానికి చూడండి. ఎందుకంటే లాస్ట్ ఇయర్ ఒకవేళ త్రీ ల్యాక్స్ ఎగ్జాంపుల్ ఉందనుకోండి, ఈ ఇయర్ మీకు టూ ట్వంటీ ఆటో రెన్యువల్ ఆప్షన్లో రావచ్చు. సో మీరు దాన్ని అప్గ్రేడ్ idv ఆప్షన్లోకి వెళ్ళేసి మాక్సిమం idv ఎంత వస్తుంది, లాస్ట్ ఇయర్ ఒకవేళ త్రీ ల్యాక్స్ ఉంటే ఇయర్ మాక్సిమం ఒక two ninety two eighty five వరకు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. సో అలాంటప్పుడు మనం idv కంపల్సరీ చెక్ చేసుకోండి. ఇక థర్డ్ పాయింట్ వచ్చేసి ఇది కూడా వెహికల్ ఇన్సూరెన్స్కి అండ్ హెల్త్ ఇన్సూరెన్స్కి యూజ్ అవుతుంది. రైడర్స్ అంటే యాడ్-ఆన్స్ కవరేజ్లో ఏమేమి ఉన్నాయి. కొన్ని కంపెనీలు లాస్ట్ ఇయర్ తీసుకునే యాడ్-ఆన్స్ ఈ ఇయర్ ఇవ్వకపోవచ్చు. మనం రెన్యువల్ టైంలో చెక్ చేసుకొని ఒకవేళ ఇవ్వకపోతే దాన్ని ఆప్షన్లో ఉంటే మాత్రం ఆ కవరేజ్ యాడ్ చేసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు last year zero dip consumables engine secure తీసుకున్నారు వెహికల్ ఇన్సూరెన్స్. ఈ ఇయర్ ఆ కంపెనీ ఓన్లీ జీరో డిప్ మాత్రమే ఆఫర్ చేస్తుండొచ్చు. సో మీరు ఒకసారి ఆప్షన్లోకి వెళ్ళి ఇంజన్ సెక్యూర్ అండ్ కన్జ్యూమబుల్స్ కూడా వస్తుందా లేదని చెక్ చేసుకోండి. అదే మీరు హెల్త్ ఇన్సూరెన్స్లోకి వచ్చినట్లయితే లాస్ట్ ఇయర్ మనకి ఓన్లీ క్రిటికల్ ఇల్నెస్ ఆప్షన్ ఒకటే ఉందనుకోండి, ఈ ఇయర్ అదే కవరేజ్లో ఏదైనా కొత్త రైడర్ వచ్చింది అనుకోండి, లైక్ క్లెయిమ్ బూస్టర్ కానీ లేదనుకోండి సమ్ ఇన్సూర్డ్ బూస్టర్ కానీ అలాంటి యాడన్స్ ఏమైనా వస్తే మాత్రం యాడ్ చేసుకొని పాలసీ రెన్యూ చేసుకుంటే ఉత్తమం. మనకి ఫ్యూచర్లో క్లెయిమ్ అప్పుడు ఇబ్బంది కాదు. ఫోర్త్ పాయింట్ వచ్చేసి ఎస్పెషల్ వెహికల్ ఇన్సూరెన్స్కి no claim bonus. No claim bonus అనేది జీరో టు ఫిఫ్టీ పర్సెంట్ ఉంటుంది. ఒకవేళ లాస్ట్ ఇయర్ ట్వంటీ పర్సెంట్ ఉంటే ఇయర్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వస్తుంది. అది కరెక్ట్ ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. కొన్ని కంపెనీస్ టెక్నికల్ ఎర్రర్స్ వల్ల మీకు జీరో ఎన్సీబీతో పాలసీస్ ఇష్యూ చేస్తున్నాయి. ఒక్కసారి మీరు పాలసీ రెన్యువల్ చేసుకునే ముందు కంపల్సరీ ఎన్సీబీ ఎంత వచ్చిందని చెక్ చేసుకోండి. ఒకవేళ మీరు చెక్ చేసుకోకుండా పాలసీ తీసుకున్నట్లయితే మీకు ప్రీమియం అనేది పెరిగిపోతుంది. ఎందుకంటే నో క్లెయిమ్ బోనస్ బట్టే మీకు ప్రీమియం అనేది డిసైడ్ అవుతుంది. వెరాస్ ఒకవేళ నో క్లెయిమ్ బోనస్ ఉంటే ఆ కంపెనీ మీకు ఎయిటీ పర్సెంట్ డిస్కౌంట్ ఇవ్వచ్చు. నో క్లెయిమ్ బోనస్ లేకపోతే ఆ కంపెనీ ఫిఫ్టీ పర్సెంటే డిస్కౌంట్ ఇవ్వచ్చు. ఎప్పుడైతే మనకు ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తుందో ఇప్పుడు మన ప్రీమియం అనేది పెరిగిపోతుంది, మీకు తెలుసు కదా. ఎప్పుడైతే ఎయిటీ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుందో అప్పుడు మనకు ప్రీమియం అనేది తగ్గుతుంది. సో నో క్లెయిమ్ బోనస్ ఎంత వస్తుంది అనేది కరెక్ట్గా చెక్ చేసుకోండి. లాస్ట్ ఇయర్ దానికన్నా పెరిగిందా లేదా అనేది చూసుకోండి. Fifth and most important point వచ్చేసి nominee డీటెయిల్. ఇది వెహికల్ ఇన్సూరెన్స్కి వర్తిస్తుంది, as well as health insurance కూడా వర్తిస్తుంది. ఎప్పుడైతే మీరు వెహికల్ ఇన్సూరెన్స్లో సిపిఏ కవరేజ్ తీసుకుంటారు, అంటే కంపల్సరీ యాక్సిడెంటల్ కవరేజ్ తీసుకుంటారు, అప్పుడు మీ nominee డీటెయిల్స్ అనేవి ఉండాలి. ఆ nominee డీటెయిల్స్ ఎవరిది పెట్టారు, ఏం పెట్టారు అనేది కంప్లీట్గా కరెక్ట్ ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ మీ స్పౌస్ పేరు ఇచ్చారనుకోండి, నేమ్ కరెక్ట్ ఉందా లేదా, తన డేట్ ఆఫ్ బర్త్ కరెక్ట్ ఉందా లేదా, అండ్ రిలేషన్ కరెక్ట్ ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. If in case మీరు సిపిఏ పాలసీ తీసుకోకపోతే ఈ nominee డీటెయిల్స్ అనేది పెట్టకుండా ఏం కాదు. అదే హెల్త్ ఇన్సూరెన్స్కి వచ్చేసరికి కంపల్సరీ nominee డీటెయిల్స్ అనేది పెట్టుకోవాలి. ఫ్యామిలీ ఫ్లోటర్ పాలసీ తీసుకున్నా, ఇండివిజువల్ పాలసీ తీసుకున్నా కానీ మీరు nominee డీటెయిల్స్ అనేది పెట్టుకోవాలి. ఒకవేళ మీకు ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఉన్న ఇన్సూరెన్స్ లో ఒకవేళ nominee డీటెయిల్స్ లేకపోతే ఇప్పుడే సంబంధిత ఇన్సూరెన్స్ కంపెనీని కాంటాక్ట్ చేసి nominee డీటెయిల్స్ అనేది అప్డేట్ చేసుకోండి. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఒకవేళ రెన్యువల్ టైంలో మీకు ఎలాంటి ఇబ్బంది కలగకూడదు అనుకుంటే మీరు పాలసీ అనేది త్రూ ఏజెంట్ తీసుకోవడం ఉత్తమం. మీకు ఒకవేళ vehicle insurance, health insurance కావాలనుకుంటే మనల్ని కాంటాక్ట్ చేయండి. మనం సిక్స్ ఇయర్స్ నుంచి ఇదే ఫీల్డ్ లో ఉన్నాము. ఇలాంటి అన్ని మనం చెక్ చేసినాకనే కస్టమర్ కి రెన్యువల్ పేమెంట్ లింక్ అనేది సెండ్ చేయడం జరుగుతుంది. ఇప్పటి వరకు మనకి రెన్యువల్ టైంలో కస్టమర్ నుంచి ఒక్క రిమార్క్ కూడా రాలేదు. This is what we are doing from six years. So మళ్ళీ చెప్ మీకు వెహికల్ ఇన్సూరెన్స్ కావాలన్నా లేదా హెల్త్ ఇన్సూరెన్స్ కావాలన్నా మన మనల్ని కాంటాక్ట్ చేయండి. మన నెంబర్ వచ్చేసి nine zero one zero six three zero seven zero four లేదా nine four nine two one three zero seven zero four. మనము అన్ని రకాల ఇన్సూరెన్స్ కంపెనీస్ తో టైఅప్ ఉన్నాము అండ్ హెల్త్ ఇన్సూరెన్స్ లో కూడా ఆల్మోస్ట్ అన్ని కంపెనీస్ తో టైఅప్ ఉన్నాం. ఈ వీడియో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. మరొక మంచి టాపిక్ తో మేము ముందుకు వస్తాను. Thank you friends.